Koo Koo T V.
Bagpur అనే ఒక గ్రామం ఉండేది. దాని చుట్టుపక్కల నదులు మాత్రమే ఉన్నాయి. ఈ ఊరు ఎదురుగా ఒక జ్ఞాన్పూర్ అనే గ్రామం ఉండేది. బాగ్పూర్లో స్కూల్ లేకపోవడం వల్ల అక్కడి పిల్లలు ప్రతిరోజు పడవలో నదిని దాటి జ్ఞాన్పూర్కి వెళ్తూ ఉండేవాళ్లు. అక్కడ ఒక జ్ఞాన్పూర్ హైస్కూల్ అనే స్కూల్ ఉండేది. ఆ స్కూల్లో రియాన్ అనే టీచర్ చదివించేవాడు. అతను తన చదువును ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఇంగ్లాండ్లో చేశాడు.
పిల్లలు గుర్తుపెట్టుకోండి, మనం ముందు కోతులుగా ఉండేవాళ్ళం. ఆ తర్వాత మనం నెమ్మదిగా అభివృద్ధి చెందాం, మనుషులుగా మారాం.
కానీ సార్, మా నాన్నగారు చెప్తూ ఉండేవారు, మనం మొదట్నుంచే మనిషిగా ఉన్నామని. భగవంతుడు స్వయంగా మనల్ని తన చేతులతో తయారు చేశాడట.
మీ నాన్న అలా ఎందుకు చెప్పేవారంటే ఆయనకి ఈ విషయం గురించి తెలియదు. ఈ ప్రపంచంలో భగవంతుడు అనేవాడే లేడు. ఈ ప్రపంచం ఎన్నో వేల సంవత్సరాల నుంచి తన విజ్ఞానంతో అభివృద్ధి చెందుతూ ఉంది. నీకింకా ఏమైనా అనుమానం ఉందా?
లేదు సార్. రియాన్ ప్రతిరోజు చూసేవాడు, పిల్లలు రోజురోజుకి స్కూల్కి తగ్గిపోతూ వస్తున్నారు. ముఖ్యంగా భాగ్పూర్ ఊర్నుంచి. రియాన్ పడవలో కూర్చొని భాగ్పూర్కి వెళ్తాడు. తను తెలుసుకోవాలనుకుంటాడు, అసలేమైంది, దేనివల్ల బాగ్పూర్ పిల్లలు స్కూల్కి రావట్లేదు అని. రియాన్కి ఒక పిల్లాడు కనిపిస్తాడు. తను చాలా రోజుల నుంచి స్కూల్కి రావడం లేదు. ఆ పిల్లాడు తన తండ్రితో కలిసి కూలి పనులు చేస్తూ ఉంటాడు.
బాబు, నువ్వు చాలా రోజుల నుంచి స్కూలుకు రాలేదు. నా కొడుకు స్కూలుకు రాడు. ఇక్కడ తినడానికే భోజనం లేదు. పడవలో స్కూలుకు పంపించడానికే రోజు సంపాదనలు ఎలా ఇస్తాం? కానీ పిల్లల చదువు కూడా చాలా అవసరం కదా. అదంతా కుదరదు సార్, మమ్మల్ని క్షమించండి. నా కొడుకు నాలాగానే ఇప్పుడు కూలివాడు అవుతాడు ఇదే ఊర్లో.
రియాన్ అదంతా చూశాక తన మనసు ముక్కలవుతుంది. ఆ విషయం గురించి తను భాగ్పూర్ సర్పంచ్ దగ్గరికి వెళ్తాడు. అతనితో ఇలా అంటాడు.
ఈ ఊర్లో ఇంతవరకు స్కూల్ ఎందుకు లేదు? పిల్లలు ఒక ఊరు నుండి ఇంకో ఊరికి ఈ నదిని దాటి రావాల్సి వస్తుంది. ఈ ఊర్లో స్కూల్ ఉండదు సార్. గవర్నమెంటు డబ్బులు పంపించడం లేదు. ఇంకా స్కూల్ ఎలా పెడతాము? నా జేబుల నుంచి అయితే నేను డబ్బులు పెట్టలేను కదా. ఇక పడవ గురించి అంటారా? ఆ పడవలన్నీ నావే. వ్యాపారినైనందుకు నా లాభాలను గురించి నేను ఆలోచించాలి కదా. గవర్నమెంట్ డబ్బులు పంపిస్తుంది. నేను వేరే ఊరు నుంచి ఈ ఊరికి వచ్చి ఉండొచ్చు, కానీ ఈ ఊరు గురించి కూడా నేను అందరి దగ్గర విన్నాను. గవర్నమెంట్ డబ్బులు పంపిస్తుంది, వాటిని మీరు జేబులో పెట్టుకుంటున్నారు. అలాగే మీరు పడవల వ్యాపారంలో అధికారం చలాయిస్తున్నారు. చూడండి సార్, మీరు వేరే ఊరు నుంచి వచ్చారు కదా, పైగా చదువుకున్నవారు, అందుకే మీకు కొంచెం మర్యాద ఇస్తున్నాను. ఇప్పుడు నేను మర్యాదగా చెబుతున్నాను, మౌనంగా మీ ఊరికి తిరిగి వెళ్ళండి. ఇక్కడ ఏదీ ఉండదు. స్కూలు గురించి మర్చిపోండి.
రియాన్ నిరాశ చెందుతాడు.
రాత్రివేళ తన ఇంట్లో కూర్చుని ఆలోచిస్తుంటాడు, ఈ పిల్లలకి ఎలా సాయం చెయ్యాలి అని. తను తన ఫోన్ తీసుకుని తన ఫ్రెండ్ హీర్కి ఫోన్ చేస్తాడు. Here ఇంగ్లాండ్లో ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఆ రియాన్, చెప్పు. రియాన్ తన సమస్యల గురించి తన ఫ్రెండ్ హీర్కి చెప్తాడు. అది విని హీర్ తనతో ఇలా అంటుంది, రియాన్, నాకు ఒక విషయం అర్థం కావడం లేదు. నువ్వు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నావు, అయినా ఒక చిన్న ఊర్లో టీచర్ ఉద్యోగం చేస్తున్నావు. నీకిక్కడ ఎవ్వరైనా ఉద్యోగం ఇస్తారు. అది చాలక నువ్వు పక్క ఊరి సమస్యలు కూడా నెత్తిన వేసుకుంటున్నావు.
మా నాన్న ఏమని చెప్పారంటే, ఒక మనిషి ప్రగతి చెందడానికి, ఒక మనిషి అభివృద్ధి చెందడానికి శిక్షణ చాలా అవసరమని. అందుకని ఆయన సంపాదించిన తన డబ్బంతా కూడా నా చదువు కోసం ఖర్చు పెట్టారు. చిన్న గ్రామాల్లో చదువు చాలా ఖరీదైనది. ఈ విషయం నాకు బాగా తెలుసు. కానీ భాగ్పూర్లో అసలు స్కూలే లేదు.
నీకేం కావాలి రియాన్, చెప్పు. నేను నీకు ఏ విధంగా హెల్ప్ చేయగలను?
హీర్, నువ్వు నాకు కొంత డబ్బులు ఇచ్చి సహాయం చెయ్యి. దాంతో నేను భాగ్పూర్లో ఒక స్కూల్ ఏర్పాటు చేస్తాను.
రియాన్, నువ్వు మాట్లాడినప్పుడే నాకు గుర్తొచ్చింది. ఇండియాలోనే మా నాన్నగారి కంపెనీ నీళ్లల్లో ప్రవహించే బిల్డింగ్లు కడుతోంది. నేను విన్నాను ఆయన ఒక స్కూల్ కూడా తయారు చేశారట. కానీ అది పట్నంలో ఎందుకు పనికిరాలేదు. అది నీకు పనికొస్తుందేమో.
ఖచ్చితంగా ఇది నా సమస్యకు చాలా పెద్ద పరిష్కారం అయిపోతుంది. కానీ నా దగ్గర అంత డబ్బు లేదు.
నువ్వేమీ కంగారు పడకు. మూడు రోజుల్లో ఆ నీటి మీద తేలే స్కూల్ మీ ఊరికి చేరుకుంటుంది. అది కూడా నీటి మీద తేలుతూ.
Thank you Heer, thank you so much.
Riyan మూడు రోజుల వరకు ఎదురుచూస్తాడు. ప్రతిరోజు స్కూల్లో చదువు చెప్పిన తర్వాత నది ఒడ్డుకి వెళ్లి నిలబడతాడు. ఎప్పుడైతే మూడవ రోజు పూర్తవుతుందో రియాన్కి ఒక పెద్ద బిల్డింగ్ ఒక పెద్ద రాయి మీద రావడం కనిపిస్తుంది. కాసేపట్లో ఆ ప్రవహించే స్కూల్ నది ఒడ్డుకి వచ్చి ఆగుతుంది. రియాన్ చూస్తాడు, స్కూల్ పైకప్పు మీద సోలార్ ప్యానెల్ ఉంటుంది. దానితో ఆ స్కూల్ కరెంటు, పెట్రోలు లేకుండా దానంతటదే ఒక ఒడ్డు నుండి ఇంకొక ఒడ్డుకి వెళ్తుంది. ఇప్పుడు రియాన్ తన సొంత స్కూల్ని ఓపెన్ చేశాడు. అది భాగ్పూర్ నుండి జ్ఞాన్పూర్ రెండు చోట్ల పిల్లలకు చదువు చెప్తుంది. భాగ్పూర్లో ఏ వ్యక్తైతే తన కొడుకుని చదివించలేకపోతాడో అతను తన కొడుకుని ప్రవహించే స్కూల్లో చదివించడానికి వస్తాడు.
మీకు చాలా చాలా ధన్యవాదాలయ్యా. మీ కారణంగా ఇప్పుడు నా కొడుకు పై చదువులు చదువుతాడు. భగవంతుడు నీకు అంత మంచి చేస్తాడు. భగవంతుడి గురించి తెలియదు, కానీ మీరు నాకు thank you చెప్పకండి. ఇక మీదట మీరు సమయానికి మీ కొడుకుని ఈ స్కూలుకు పంపిస్తూ ఉండండి.
రియాన్ ప్రవహించే స్కూల్లో పిల్లలకు పాఠాలు చెప్తాడు. మరొకవైపు సర్పంచ్ పనివాడు అంబి పడవ వ్యాపారం గురించి సర్పంచ్కి చెప్పడానికి వెళ్తాడు.
రా అంబి, రా రా, ఇవాళ శుభవార్త చెప్పడానికే వచ్చావు కదా. సర్పంచ్ గారు, మీరు ఎప్పుడైతే పడవలు వచ్చి వెళ్లే ఛార్జీలు పెంచేశారో అప్పటి నుంచి వ్యాపారం బాగా నష్టాల్లో ఉంటుంది. ఊరి వాళ్ళు తమ పిల్లల్ని స్కూలుకు పంపించడం మానేశారు. అయితే దానివల్ల నాకేంటి నష్టం? పిల్లల్ని పంపించడం మానేస్తే వాళ్ళ మానేయమను. చదువురాని మొద్దుల్లాగుంటే వాళ్ళ తండ్రిలాగానే వాళ్ళు కూడా నాకు సేవ చేస్తూనే ఉంటారు. అసలు చేయరు సర్పంచ్ గారు. రియాన్ ఏదో నీళ్ల మీద ప్రయాణించే స్కూల్ని బాగ్పూర్కు తీసుకొచ్చాడట. సుమారు రెండు వారాలు అయ్యింది. ఆ స్కూల్ వచ్చినప్పటి నుంచి వ్యాపారం అంతా మందగించిపోయింది. ఇక మన వ్యాపారం ఎక్కువ రోజులు నడవదు. అందుకే చెప్పడానికి వచ్చా. అందుకనే అందుకనే నాకు చదువుకునే వాళ్ళంటే నచ్చదు. ఎప్పుడు నా దారికి అడ్డుస్తూనే ఉంటారు. ప్రవహించే స్కూలు నిజంగానే నది మీద వెళ్తుందా? నిజంగానే నీళ్ళ మీద ప్రవహిస్తుంది. ఈ స్కూల్ ఎక్కడుంటుంది? నది ఒడ్డున, ఇక్కడే బాగ్పూర్లో. ఉదయాన్నే దాన్ని మళ్ళీ తీసుకుని వెళ్తున్నాడు, ఎవరు ఆ స్కూల్కి నష్టం కలిగించకుండా ఉండటానికి. అందుకే ప్రవహించే స్కూల్ని కొంచెం నీళ్ళల్లో ఉంచుతున్నాడు. ఒప్పుకోవాల్సిందే, రియాన్ చాలా తెలివైనవాడు. ఇప్పుడు నేను చూపిస్తాను నా ఈ గడ్డాలు మీసాలు ఊరికే తెల్లబడలేదని. అంబి, పెట్రోల్కి ఏర్పాటు చేయి. ఎందుకు సర్పంచ్ గారు? చెప్తాను, అంతా చెప్తాను.
రియాన్ ప్రవహించే స్కూల్ బాగ్పూర్ నదిలో పెడతాడు. ఆ స్కూల్ ఒడ్డుకి కొంచెం దూరంలో ఉంటుంది. రాత్రివేళ అంబీ ప్రధాన్ పెట్రోల్తో నిండిన బోలెడన్ని క్యాన్లతో నది ఒడ్డుకి చేరుకుంటారు.
ఇప్పుడు చూస్తాను ఈ రియాన్ స్కూల్ని ఎలా కాపాడుకుంటాడానని. మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఈ పెట్రోల్ గ్యాలన్ని నీళ్ళల్లో కలపడం మొదలుపెట్టు. నేను నీళ్ళల్లోనే నిప్పు పడతాను. దానివల్ల నెమ్మది నెమ్మదిగా నిప్పు స్కూలు వరకు చేరుకుంటుంది. ఇది చాలా తప్పు సర్పంచ్ గారు. నువ్వు నీ గురించి ఆలోచించక్కర్లేదా? ఆలోచించు. ఒకవేళ పేదవాళ్ళందరూ చదువుకోవటం మొదలు పెడితే వీళ్ళందరూ మీ పిల్లల కంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళు అవుతారు. ఆ తర్వాత ముందు ముందు నీకు నీ పిల్లలకి పని చేయడానికి ఒప్పుకోరు. మీరు చెప్పింది అయితే నిజమే సర్పంచ్ గారు.
సర్పంచ్ ఇంకా అంబి పెట్రోల్ గ్యాలన్లను నీళ్లల్లో కలపటం మొదలు పెడతారు. అంబి తన జేబులో నుంచి అగ్గిపెట్టె తీస్తాడు, సర్పంచ్కి ఇస్తాడు.
ఇదిగోండి సర్పంచ్ గారు, అగ్గిపెట్టె. నువ్వేమనుకున్నావు? నువ్వు నిప్పు పెట్టకపోతే నీకు పాపం తగలదు అనా? నువ్వు నేను మనమిద్దరం ఈ పాపంలో భాగస్వాములమే. <laughs>
సర్పంచ్ అగ్గిపెట్టి వెలిగించి నీళ్లల్లోకి విసురుతాడు. నీళ్లల్లో భయంకరమైన నిప్పు అంటుకుంటుంది. ఉదయం సూర్యుడు ఉదయిస్తాడు.
సర్పంచ్ ఇంకా అంబి పక్కనే ఉన్న ఒక చిన్న వంతెన మీదకెక్కుతారు. అక్కడ్నుంచి వాళ్ళిద్దరూ స్కూల్ మంటల్లో ఎప్పుడు ఇరుక్కుంటుందా అని చూస్తుంటారు. రియాన్ ఎప్పుడైతే నది ఒడ్డుకి వస్తాడో అప్పుడు తను మంటను చూసి స్తంభించిపోతాడు.
మంటలు, మంటలు! ఈ మంటలు స్కూల్ దగ్గరికి వెళ్తున్నాయి. ఇప్పుడు నేనేం చేయాలి? ఈ స్కూలు పిల్లలకు భవిష్యత్తు.
రియాన్ కసలు ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడే తను తన స్నేహితురాలు హీర్కి కాల్ చేస్తాడు.
హేర్, ఎవరో నదిలో నిప్పంటించారు. ఆ నిప్పు నెమ్మ నెమ్మదిగా స్కూలుకు దగ్గరకు చేరుకుంటుంది. చెప్పు చెప్పు, త్వరగా ఏం చేయాలో చెప్పు.
నన్ను క్షమించు రియాన్, కానీ ఇప్పుడు ఈ విషయంలో నేను నీకు ఎటువంటి సహాయం చేయలేను. ఆ భగవంతుణ్ణి ప్రార్థించు. ఆ నిప్పు స్కూల్ దగ్గరికి చేరుకోవడానికి ముందే ఆరిపోవాలి, లేదా వర్షం కురవాలి.
ఇది చలికాలం కదా, వర్షం వర్షాకాలం రావడానికి ఇంకా నాలుగైదు నెలలున్నాయి.
నేను నీకు ఈ విషయంలో సాయం చేయలేను రియాన్. రియాన్ ఫోన్ కట్ చేస్తాడు. తన కళ్లల్లో కన్నీళ్లు ఉంటాయి. తను ఆకాశం వైపు చూసి తన కళ్లను మూసుకుని ఇలా అంటాడు.
భగవంతుడా, నువ్వు నిజంగానే ఉంటే ఈ పిల్లల భవిష్యత్తు కాలిపోకుండా చూడండి. నేను మిమ్మల్ని ఎప్పుడు నమ్మలేదు, కానీ నేను ఇప్పుడు మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ఈ నిప్పులు స్కూలు వరకు చేరుకోకూడదు. భగవంతుడా, నా ప్రార్థన విను, నా పిలుపు విను తండ్రి.
రియాన్ ప్రార్థించగానే జనవరి నెలలోనే నల్లని మబ్బులు ఊరంతా కూడా కమ్మేస్తాయి. ఎంతో వేగంగా వర్షం మొదలవుతుంది. మంటలు స్కూల్ దగ్గరికి చేరుకోవడానికి ముందే ఆరిపోతాయి.
సర్పంచ్ గారు, ఇది ఈ వర్షమేంటి? ఏమో తెలియదంబి.
వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఆకాశం నుంచి పిడుగు వచ్చి వాళ్ల మీద పడుతుంది. రియాన్ స్కూల్ బతికిపోతుంది. ఆ తర్వాత ఎప్పుడూ కూడా ఆ స్కూల్ సురక్షితంగానే ఉంటుంది.
Koo Koo T V.